19వ తారీఖు ఆదోని పట్టణంలో మహాయోగి లక్ష్మమ్మ జాతర జరుగుతుంది. దాని సందర్భంగా మన సరఫ్ బజార్, బ్రాహ్మణ్ స్ట్రీట్, ఆవన్పేట్ స్కూల్ అయిన తర్వాత ఫ్లవర్ బజార్తో గుడి దగ్గర చేరుతుంది రథము. అందులో భాగంగా రోడ్లు ప్యాచ్ వర్క్స్ కూడా వేయడం లేదు. ఇది చూడండి ఎంత గుంత ఉంది ఇది ఫ్లవర్ బజార్లో. నియర్ బుసన్న హౌస్ దగ్గర పెద్ద గుంత ఉంది ఇది. ఈ గుంతలో పబ్లిక్, అటు పబ్లిక్ పిల్లవాళ్ళు అంతా ఉంటారు. రథం ఎక్కేటప్పుడు ఎక్కువ తక్కువ అయితే కష్టమవుతుంది. కమిషనర్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకోండి. రేపు మధ్యాహ్నం లోపల కంప్లీట్. చాలా ప్యాచ్ వర్క్స్ ఉన్నాయి. అయిన తర్వాత బ్రాహ్మణ్ స్ట్రీట్లో చాలా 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 గుంతలు ఉన్నాయి, చిన్న చిన్న గుంతలు, అవన్నీ ప్యాచ్ వర్క్స్ కంప్లీట్ చేయండి. అయిన తర్వాత ఆవన్పేట్ స్కూల్ టర్నింగ్లో పెద్ద ఇది ఒక డ్రైనేజ్ సిస్టమ్గా రాళ్ళు బెండ్ ఇవి ఉన్నాయి, చాలా ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరైనా పంపించి వర్క్ ఇన్స్పెక్టర్స్ కంప్లీట్ చేయమని నేను డిమాండ్ చేస్తున్నా. అలాగే ట్రస్ట్ సుబ్బయ్య గారు కొద్దిగా రేపు పొద్దున్న వచ్చి ఇవన్నీ చూసుకుని కంప్లీట్ చేసుకోమని సుబ్బయ్య గారు కూడా, మహాయోగి లక్ష్మమ్మ ట్రస్ట్ బోర్డు, ట్రస్ట్ కూడా నేను డిమాండ్ చేస్తున్నా. ఇవన్నీ కంప్లీట్ చేయండి. ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళు చాలా మంది వస్తారు పబ్లిక్. ఇది ఒక ఆదోనికి ఒక పెద్ద ప్రత్యేకమైన రథం ఇది. ఎందుకంటే టౌన్లో పోతుంది. ప్రత్యేకంగా 93వ సంవత్సరాలు అయిన తర్వాత బంగారు కిరీటం చేయించడం జరిగింది. అందుకోసమే ప్రతి ఒక్క పబ్లిక్ కానీ సరౌండింగ్ ఇటు కర్ణాటక వాళ్ళు కానీ ఇటు ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు కూడా ఈ జాతరకు రావడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మున్సిపల్ కమిషనర్ గారు అయితేనేమి, ట్రస్ట్ మహాయోగి లక్ష్మమ్మ ట్రస్ట్ వాళ్ళు మెంబర్స్ అయితేనేమి దీన్ని దృష్టిలో పెట్టుకుని దీన్ని ప్యాచ్ వర్క్ చేసి కంప్లీట్ చేయమని చెప్పి కోరుకుంటున్నా. నా పేరు దేశెట్టి ప్రకాష్, ex market yard chairman, Adoni. అలాగే కమిటీ మెంబర్స్ కంతా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఎక్స్ ఎమ్మెల్యే రాచోటి రామయ్య గారు ధర్మకర్తగా ఉన్నారు. వాళ్ళ తనయుడు సుబ్బయ్య గారు ట్రస్ట్గా ఉన్నారు. ఆరు మంది, ఆరో ఏడు మంది ట్రస్ట్గా ఉన్నారు. వాళ్ళకి నేను డిమాండ్ చేసేది ఒకటే, 2 రోజులు అక్కడ రథం పెట్టినటువంటి బ్రాహ్మణ స్ట్రీట్లో కొన్ని ఆటోలు గీటోలు స్పీడ్ వస్తుంటాయి, దాన్ని కంట్రోల్ చేయండి. ఆవన్ పేస్ట్ దగ్గరే స్టాప్ చేసి 2 రోజులు సోమవారం వరకు, మంగళవారం పొద్దున యథారీతిగా ఉంటుంది. దాని వరకు దృష్టిలో పెట్టుకోండి. ఇలాంటివి కంట్రోల్ చేస్తే బాగుంటుంది. మా రథానికి కానీ మా ఆదోని పట్టణానికి కానీ శాంతియుతంగా ఉంటుందని చెప్పి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా. అలాగే మీరు రేపు పొద్దున ఎంతసేపన్నా కానీ వచ్చి చూసి ఈ బ్రాహ్మణ్ స్ట్రీట్లో ఉన్నటువంటి చిన్న చిన్న గుంతలు, ఇక్కడ ఫ్లవర్ బజార్లో ఉన్నటువంటి ఒక గుంత, ఇలాంటివన్నీ కంప్లీట్ చేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అయ్యా బాగున్నానా? మీ ఆశీర్వాదం, అయ్యా ఆశీర్వాదం, అయ్యా అవ్వ ఆశీర్వాదము. ఏం లేదు, చాలా మంది కొంతమంది పబ్లిక్ ఫోన్ చేస్తుంటే వచ్చినానయ్యా. ఇక్కడ ఇది బ్రాహ్మణ్ స్ట్రీట్లో గుంతలు, చాలా గుంతలు ఉన్నాయి, చిన్న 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 గుంతలు. అయిన తర్వాత ఈ ఆవరం స్కూల్ టర్నింగ్లో మూడు రాళ్ళు ఉన్నాయి, దాన్ని ఏదైనా చేపియాలి. చాలా కష్టం ఇది, చాలా డేంజర్ ఇది. ఇది ఒకటే. అయిన తర్వాత కర్నూలు నాగా ఎదురుగా ఒక పెద్ద గుంత ఉంది, అది ఒకటి కంప్లీట్ చేయాలి. అయిన తర్వాత ఈ బ్రాహ్మణ్ స్ట్రీట్లు చాలా ఉన్నాయి. ఈ మీడియా వాళ్ళంతా వస్తే వాళ్ళంతా పిలుచుకొచ్చినారు, చూపిస్తున్నారు ఎంత గుంతలో. నేను చెప్పిన అయ్యా సుబ్బయ్య చూసింటాడు, రేపు మధ్యాహ్నం లోపల. అయ్యా.
వాడు చేయలే. అయ్యా, ఇక్కడే ఉన్నాను అయ్యా, ఇక్కడే. మీకు ఒక మాట చెప్పి, కాయదా, మీకు ఒక మాట చెప్పి కమిషనర్ గారికి చెప్తా. ఇప్పుడు చేస్తారా లేదా, లేకుంటే మమ్మల్ని చేయమంటారని చెప్తా. అదే అయ్యా, అదే మీరు చేస్తారా మీరు? అదే, అదే. అయ్యా, రేపు సండే ఉంది, సండే వాళ్ళు ఎవరు రారు వర్కర్స్. నేను ఇప్పుడు కమిషనర్ ఫోన్ చేస్తాను, ఆయన ఏం చెప్తారు చూడండి. లేకుంటే ఈ మెటల్ ఇది వస్తుంది పౌడరు. అయ్యా, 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 అదే చూడండి, ఇది ఇక్కడే ఉన్నా నేను, ఆవన్పేట స్కూల్ టర్నింగ్లో. ఇది చాలా మూడు బండ్లు చాలా డేంజర్. ఇది టర్నింగ్, టర్న్ అవుతుంది కదా రథము. రైట్, రైట్, అదే చూడండి, పొద్దున్న లోపల మళ్ళీ పొద్దున్న 7:30, 8కు వాళ్ళకు చెప్పిస్తాను నేను. అయిపోయింది చూడ, రాత్రి అయ్యాక ఫోన్ చేస్తే చేసినాడని చెప్పిస్తా. Thank you. ఆ గుంతలు కూడా బ్రాహ్మణ్ స్ట్రీట్లో చాలా గుంతలు ఉన్నాయా. మా ఇప్పుడే జస్ట్ మీదైతే మాట్లాడితే ఇంకొకటి, ఆడ రథం పెట్టినారు కదా, రేపు సాయంత్రం వరకు ఆటోలు గీటోలు ఇక్కడ రోడ్డు ఒక ఆవన్పేట స్కూల్ దగ్గర టర్నింగ్ దగ్గర స్టాప్ చేయండి, లేకుంటే స్పీడ్ వస్తుంటాయి, తగిలితే కష్టమవుతుంది మాకు. అశాంతి కదా నేను చెప్పేది. సడన్ ఆ వాచ్మెన్ చైర్ వేసుకుని కూర్చుంటాడు, సడన్ ఇట్లా వస్తాయా వెహికల్స్, వచ్చినప్పుడు ఏదైనా అయితే బాగుండి అశాంతి అవుతుంది. దానికోసమే మీరు అర్జెంట్ ఇది ఎవరికైనా చెప్పి ఇక్కడ స్టాప్ చేపియాల. వన్ టౌన్ సీఐ చెప్పండి, ఆయనే స్టాప్ చేపిస్తాడు, ఎవరైనా కానిస్టేబుల్ పెడతారు. ప్లీజ్ అయ్యా, ప్లీజ్ అయ్యా, ప్లీజ్. సోమవారం రథం ఉంది కదా, మాయలక్ష్మి రథము. ఈడే కొంతమంది కంప్లైంట్ చేసి వచ్చినాం, బ్రాహ్మణ్ స్ట్రీట్లో ఉన్నాము. మీకు చెప్పినారంట కదా, లెటర్ పెట్టినారంట రాచోటి రామయ్య కొడుకు సుబ్బయ్య గారు. అదే ఆయన దగ్గర కూడా మాట్లాడినాను, 10 రోజుల నుంచి కమిషనర్ దగ్గర చెప్తున్నాను అన్నాడు. ఉండేది రేపు ఒకటేనే. ఈ ఆవన్పేట స్కూల్ టర్నింగ్ దగ్గర చాలా డేంజర్ ఉంది అది రథం ఎక్కేటప్పుడు. ఎందుకంటే ఇది 93వ సంవత్సరం కదా, బంగారు ఇది కిరీటం పెట్టినారు. సరౌండింగ్ ఇక్కడ ఆంధ్ర కానీ కర్ణాటక కానీ సరౌండింగ్ పబ్లిక్ చాలా మంది వస్తారు. రైట్, రైట్, అదే దానికోసమే, వాళ్ళు లేకుంటే వాళ్ళు కష్టమవుతుంది. Right, right, thank you. ఇంకొకటి, కమిషనర్ గారు, అలా తేర్లు పెట్టినారు కదా బ్రాహ్మణ్ స్ట్రీట్లో, అక్కడక్కడ గుంతలు ఉన్నాయి. ఆ గుంతలు అయిన తర్వాత ఫ్లవర్ బజార్లో కర్నూలు నాగయ్య స్వీట్ స్టాల్ ఎదురుగా పెద్ద గుంత ఉంది. అవన్నీ కొద్దిగా చూసి కంప్లీట్ చేయమని చెప్పు.
రైట్. నేను మార్నింగ్ సరే వాకింగ్ వచ్చి చూస్తున్నా, చూసి ఫోన్ చేస్తా. రైట్, thank you commissioner గారు. అయ్యా, మీ బిల్ మారెప్ప కూడా ఈడే ఉన్నాడు, మా దగ్గరే ఉన్నాడు. కమిషనర్ గారు మాట్లాడినా, 9 గంటలు స్టార్ట్ చేస్తాం, మార్నింగ్ లో కంప్లీట్ చేస్తాం ప్రకాష్ గారు అన్నారు. చూడండి, నేను మళ్ళీ మార్నింగ్ వస్తా 6 o'clock. ఇవన్నీ గుంతలు, బ్రాహ్మణ్ స్ట్రీట్ లో గుంతలు, అటు అవన్పేట స్కూల్ దగ్గర మూడు బండ్లు ఉన్నాయి. అయిన తర్వాత ఫ్లవర్ బజార్ లో బుసన్న, ఎక్స్ ఎమ్మెల్యే బుసన్న ఇంటి పక్కన పెద్ద గుంత ఉంది. ఇవన్నీ కంప్లీట్ చేయాలంటే నేను డిఈ రామయ్య చెప్పినాను, ఆయన కంప్లీట్ చేస్తానని చెప్పినా. అంటే నాకు 9 గంటలు కాదు, మార్నింగ్ 6 o'clock వస్తాను, వాకింగ్ వచ్చినప్పుడు చూస్తా, లేకుంటే మీకు ఫోన్ చేస్తానని చెప్పిన. లేదు, మీదే లేటు నేను సార్. అయ్యా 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 అయ్యా, మీకు సపోర్ట్ చేసింది కదా, మాదే ఇది, మా అవ్వ, మా రథము, మా రాచోటి రామయ్య. మీరు ఏమయ్యా, వీరవాళ్ళైతే సార్ సపోర్ట్ చేసిందేమయ్యా. వద్దు, thanks చెప్పొద్దండి నాకు, ఎప్పుడు thanks చెప్పొద్దండి. అయిపోయినా? అది ఒకటి, అది కూడా చెప్పినా కమ్మి, మీరు అక్కడ ఒక ఎవరైనా పెట్టి షాప్ ఒకటే చెప్పండి అయ్యా. అలా తప్పకుండా అయ్యా, ప్రతి సంవత్సరం అందరూ వస్తారు, అందరూ వస్తారు. Thank you, thank you, నమస్తే. అయిపోయినా.
తన్వి ఆర్గానిక్ మార్ట్, ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.